భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఈ నెల ఎనిమిదవ తేదీన మంజీరా కన్వెన్షన్ సెంటర్లో నిర్వహిస్తున్నట్లు సోము వీర్రాజు తెలిపారు. కేంద్ర మంత్రి ఎల్ మురుగన్ ముఖ్య అతిథిగా, రాజ్యసభ సభ్యులు, జాతీయ ప్రధాన కార్యదర్శులు, ఇతర ముఖ్య నాయకులు ఈ సమావేశంలో పాల్గొంటారన్నారు. స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్లో ఉన్న బీజేపీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల రెండు వందల యాభై మండల స్థాయి అధ్యక్షులు నుండి ఆపై స్థాయి వారిని అందరినీ ఆహ్వానించడం జరుగుతుందన్నారు. ఏపీ అభివృద్ధే ప్రధాన అజెండాగా రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో చర్చిస్తామని, ప్రజల అభీష్టం మేరకే బీజేపీ వైఖరి ఉంటుందని పేర్కొన్నారు. విడిపోయిన రాష్ట్రానికి అభివృద్ధి కోసం బీజేపీ పనిచేస్తుందన్నారు. రాహుల్కి వంద స్థానాలు వచ్చాయని ఆయన మాట్లాడే భాష విజయం సాధించాం అన్నట్లుగా కాకుండా ప్రధాని మోడీని గెలిచేసే విధంగా మాట్లాడుతున్నారని విమర్శించారు. భారతీయ జనతా పార్టీ విభిన్నమైన ఆలోచనలతో ముందుకు సాగుతుందన్నారు. కాశ్మీర్లో జాతీయ పతాకం ఎగరవేయలేని పార్టీ కాంగ్రెస్ అన్నారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు బీజేపీకి కాంగ్రెస్ చెప్పాల్సిన అవసరం లేదని, రాముడే హీరో అని, అలాంటిది కాంగ్రెస్ రాముడి గుడి కాకుండా బాబర్ గుడి నిర్మించాలని రాహుల్ అంటున్నారని ధ్వజమెత్తారు. డబుల్ ఇంజన్ సర్కార్ పెట్టుబడులు వచ్చే పరిస్థితికి వచ్చి అభివృద్ధి జరగాలని కోరుకుంటున్నానని పేర్కొన్నారు. జగన్ వేసిన అవినీతి బీజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయని, కాకినాడ పోర్టులో రేషన్ దందా చాలా జరిగిందని మంత్రి నాదెండ్ల మనోహర్ అవినీతిని బయట పెట్టారన్నారు. పోలవరం ప్రజలకు వరమని బీజేపీ నిర్మించడానికి సిద్ధంగా ఉందని సోము వీర్రాజు స్పష్టం చేశారు. జగన్ ప్రతిపక్షంలో బాధ్యతగా వ్యవహరించాలని సూచించారు.
రాజమహేంద్రవరంలో రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని మంజీరా సరోవర్లో, హోటల్ మంజీరా సరోవర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సమావేశంలో కేంద్ర మంత్రివర్యులు కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ ఎల్ మురుగన్ గారు ముఖ్య అతిథిగా, వారితో పాటు రాజ్యసభ సభ్యులు, ఢిల్లీ బీజేపీ కార్యాలయం యొక్క హెడ్ క్వార్టర్ ఇన్ఛార్జ్ పరిశీలకులుగా మన రాష్ట్రంలో వారు ప్రముఖమైన పాత్ర నిర్వర్తించారు. ఈ కూటమి ఎక్కడా పొరపచ్చాలు లేకుండా కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తూ ప్రధానమంత్రి మూడు సమావేశాలు కానీ, అలానే ఇక్కడ ఉన్నటువంటి ఫీడ్బ్యాక్స్ని మిత్రపక్షంగా జనసేనతో కలవడం, తెలుగుదేశంతో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారితో కలవడం, వారు చెప్పిన అంశాలను వెంటనే కేంద్రానికి తెలియచేయడం, అందులో ప్రముఖమైనటువంటి పాత్ర వహించినటువంటి పెద్దలు డాక్టర్ అరుణ్ సింగ్ గారు. జనరల్గా ఎన్నికల సమయంలో వారు రెండు రాష్ట్రాలకు ఇన్ఛార్జ్ గతంలో, రాజస్థాన్, కర్ణాటక. కానీ ఈ రాష్ట్రానికి అంత ప్రముఖమైనటువంటి వ్యక్తిని ఎన్నికల సమయంలో నియమించారు. సక్సెస్ఫుల్గా ఎన్నికలు నిర్వర్తించడం కానీ, విజయాన్ని సాధించడంలో కానీ ప్రముఖమైన పాత్ర వహించినటువంటి వ్యక్తి ఈ సమావేశంలో వారు పాల్గొంటున్నారు.